ఇది single plant D C H two five six అనే కొత్త వేరుశనగ రకం ఒక మొక్క. దాన్ని తీయటానికి మట్టిని తొలగిస్తున్నాం. అంటే సుమారుగా బ్రాంచెస్ ఒక నలభై పైచిలకు ఉన్నాయి కదా, నలభై పైచిలకు బ్రాంచ్లు ఉండొచ్చు. పార్ట్స్ ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. నూతన వేరుశనగ రకం రెండు వేల పంతొమ్మిదిలో విడుదల కాబడ్డ రకం. ఇండియన్ గ్రౌండ్నట్ ట్రయల్స్లో ఇది సక్సెస్ఫుల్గా పాస్ అయింది. సీడ్ రేట్ తక్కువగా వేసుకోవాలి రైతు సోదరులారా. ఓ టూ ప్లాంట్స్ ఉన్నాయి. Okay, no problem. Two plants ఉన్నాయి. యాక్చువల్గా అన్నీ కలిసి ఉంది. అయితే ఇప్పుడు వేరు చేసి చూపిస్తాం. ఇది వేరు చేసి వేరు చేస్తే ఇలా ఉంది. ఇప్పుడు సింగిల్ ప్లాంట్కి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో ఎన్ని పార్ట్స్ ఉన్నాయో లెక్క కడదాం. బ్రాంచెస్ లెక్క కడదాం. ఫోరా five six seven eight nine ten eleven twelve thirteen
thirteen.
పదమూడు దాకా బ్రాంచెస్ ఉన్నాయి. పార్ట్స్ చూద్దాం గట్టిగా కాండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు.
ముప్పై మూడు దాకా రకం. ఇప్పుడు కౌంట్ చేస్తే ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలో ఉన్నాయి. ఇంకా రబీ సీజన్ అంటే late sowing, December twenty above sowing అవ్వటం వల్ల ఇలాంటి పరిస్థితి ఉంది. ఇది కొత్త వేరుశనగ రకం D H two five six, kharif సీజన్కి అనుకూలంగా విడుదల కాబడ్డటువంటి నూతన వేరుశనగ వంగడం.